సభాధ్యక్షులు, నా బాల్యమిత్రులు, అభ్యుదయ రచయితల సంఘంలోకి రాకముందు హైదరాబాద్ పాత నగరంలో 1969 నాటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలం అయిపోగానే హైదరాబాద్ పాత నగర రచయితల సంఘం అని ఒక సంస్థ స్థాపించినప్పటి నుంచి 50 ఏళ్లకు పైగా కలిసి పనిచేస్తున్న వాళ్ళం ఆర్వి రామారావు, నేను. విశాలాంధ్ర దినపత్రిక సంపాదకులు ఇప్పుడు అధ్యక్షత వహిస్తున్న వారికి ఇవాళ అభినందన పొందుతున్న 90 సంవత్సరాల యువకులు నల్లూరి వెంకటేశ్వర్లు గారు, కందిమళ్ళ ప్రతాప్ రెడ్డి గారు, ఏటుకూరి ప్రసాద్ గారు. ఇందాక రామారావు గారు నల్లూరి అన్నని కింగ్ మేకర్ అని అన్నారు. ఈ ముగ్గురు కింగ్ మేకర్స్, తమ తరాన్ని, తమ తర్వాతి మా తరాన్ని, మా తర్వాతి తరాన్ని, మూడు తరాలను ప్రభావితం చేసిన వారు వీళ్ళు. ముగ్గురికి యువజన సమాఖ్యతో సంబంధం ఉన్నది, ముగ్గురికి ప్రజానాట్య మండలితో సంబంధం ఉన్నది, ముగ్గురికి అభ్యుదయ రచయితల సంఘంతో సంబంధం ఉన్నది. అంటే యువజన సాహిత్య సాంస్కృతిక రంగాలను తమ నాయకత్వ ప్రతిభతో అద్భుతంగా నడిపించి మూడు తరాలను ప్రభావితం చేసిన వారు 90 ఏళ్ళు అనంటే నమ్మలేనంత యాక్టివ్గా ఉన్నారు. నిజమే, ఆ ముగ్గురు నిటారుగానే ఉన్నారు. ఒక్క ఏటుకూరి ప్రసాద్ గారు రామారావు గారు అన్నట్టు ఆ పాపం కేవలం నవచేతనది కాదు, విశాలాంధ్ర ప్రచురణాలయంది కూడా. విశాలాంధ్ర ప్రచురణాలయానికి సంపాదకుడు ఆయనే, నవచేతన పుస్తక ప్రచురణానికి సంపాదకుడు ఆయనే. ప్రతాప్ రెడ్డి గారు రాస్తున్న పుస్తకాలన్నింటికీ అనధికార ప్రూఫ్ రీడర్ ఏటుకూరి ప్రసాద్ గారు. ఆయన దృష్టి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. తప్పులు, అచ్చు తప్పులు చాలా జాగ్రత్తగా చూస్తారు ఆయన. ఆయన చూసిన తర్వాత చాలా పుస్తకాలు నా దగ్గరికి వస్తాయి, నాకు సగం శ్రమ తప్పుతుంది. ముగ్గురు మిత్రులారా, ఈ ముగ్గురితో పాటు విధిగా గుర్తు చేసుకోదగిన మరో ముగ్గురు ఉన్నారు. ఒకరు రామారావు గారు ప్రస్తావించిన రాంభట్ల కృష్ణమూర్తి గారు, రెండవది వై విజయ్ కుమార్ గారు, మూడవది ఏనుగు పుల్లారెడ్డి గారు.
ఆ ముగ్గురు ఈ ముగ్గురు కలిసి మా తరాన్ని ప్రభావితం చేశారు. రామారావు గారి పరిభాషలో మా తరాన్ని చెడగొట్టారు. లేకుంటే అక్క హాయిగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉండాల్సిన వాడిని నేను పొరపాటున కాలర్ పట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చారు.
మంత్రేగాడివి
తీసుకురావడం ద్వారా ఇదే విశ్వవిద్యాలయానికి ఒక 3 ఏళ్ల పాటు వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు నిర్వహించే స్థాయికి నేను వెళ్ళడం కానీ, విశాలాంధ్ర పత్రికని వాళ్ళు అద్భుతంగా నిన్న మొన్ననే 100 సంవత్సరాల సిపిఐ ప్రత్యేక సంచికను కూడా రామారావు గారి సంపాదకత్వంలో రూపొందించినట్టు, అది ఆవిష్కరణ జరిగినట్టు వార్త చదివాను.
పిసి.
మిత్రులారా, ప్రజానాట్య మండలి ఒక ఉద్యమంగా, అభ్యుదయ రచయితల సంఘం ఒక ఉద్యమంగా, యువజన సమాఖ్య ఒక ఉద్యమంగా రూపొందడానికి, కొనసాగుతూ ఉండడానికి వాళ్ళకి ఒక గొప్ప ప్రభావాన్ని యువజనులపైన, రచయితలపైన, కళాకారులపైన, కలం యోధులపైన చూపెట్టడానికి ప్రధానమైన కింగ్ మేకర్స్ ఈ ముగ్గురు ఇవాళ 90వ జన్మదినం జరుపుకుంటున్నారు. వీరికి ముగ్గురికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర సాహిత్య అకాడమీ వారు విమర్శకునితో ఒక సాయంకాలం అని ఒక కార్యక్రమం నిర్వహించబోతున్నారు ఏటుకూరి ప్రసాద్ గారితో. కేంద్ర సాహిత్య అకాడమీ రవీంద్ర భారతి సమావేశ మందిరంలో విమర్శకునితో ఒక సాయంకాలం. అట్లాగే ప్రతాప్ రెడ్డి గారి జీవితము సాహిత్యం పైన వింధ్యవాసిని పిహెచ్డి చేసింది. ఉద్యమ ప్రతాపం అనే పేరుతో పుస్తకం వచ్చింది. బందూక్ నవల పైన అదే అమ్మాయి ఎంఫిల్ చేసింది. గ్రూప్ 1, గ్రూప్ 2 పోటీ పరీక్షల ప్రశ్న పత్రంలో చోటు సంపాదించుకున్న నవల బందూక్. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని చిత్రించిన వట్టికోట ఆళ్వార్ స్వామి, దాశరథి రంగాచార్య ఆ తరం తర్వాత అంతే ప్రతిభావంతంగా ఆవిష్కరించిన నవల బందూక్. అట్లాగే ఏటుకూరి ప్రసాద్ గారి జీవితం రచనలపైన పి అనురాధ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి చేసి డాక్టరేట్ పొందింది. నల్లూరి వెంకటేశ్వర్లు గారు తమ అనుభవాలన్నింటినీ, ఆయనకు డైరీ రాసుకునే ఒక సదలవాటు ఉన్నది, మొత్తం తమ అనుభవాలన్నింటినీ డైరీ రాసుకున్న దాన్ని పుస్తక రూపంగా పెట్టారు. ఆ గ్రంథావిష్కరణ కూడా త్యాగరాయ గాన సభలో జరిగింది. రామారావు గారు నేను ఇద్దరం అక్కడ ఉన్నాం. కాబట్టి వీరు ఇంకా రాస్తూనే ఉన్నారు. 90 ఏళ్ల వయసులో ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారు కూర్చొని 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర పైన ఓ పుస్తకం రాస్తున్నారు.
లాంగ్ వస్తున్నాను నేను దీర్ఘ.
ఇంకా రాస్తూనే ఉన్నారు. ఫోన్ చేసినప్పుడల్లా ఇంకా 2 పేజీలు రాస్తున్నాను, ఫోన్ చేసినప్పుడల్లా ఇంకెనిమిది గుర్తొచ్చినాయి అని చెప్తూ ఉన్నారు. అంత యాక్టివ్గా ఉన్నారు. అన్న ఎలాగో యాక్టివ్గా ఉన్నారు, ప్రసాద్ గారు ఎలాగో యాక్టివ్గా ఉన్నారు. మిత్రులారా, వేదిక పైన ఉన్న పెద్దలందరినీ, గౌరవ కామ్రేడ్ కూనమనేని సాంబశివరావు గారిని, శాంతారావు గారిని, విమలక్కని, మా మిత్రుడు మాదాల రవి గారిని, ధవళ సత్యం గారిని, యూసుఫ్ భాయ్ గారిని, ఖాద్రి గారిని, ధర్మేంద్రని, వీళ్ళందరినీ పేరు పేరున సమయము నిబంధన ఉన్నది కాబట్టి ఆయన ఆ సమయం దాటితే లేచి నిలబడే ప్రమాదం ఉంది కాబట్టి ఆయన లేవకముందే అభినందనలు తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక మంచి సాయంకాలం, ఫలప్రదమైన, అర్థవంతమైన, ప్రయోజనకరమైన జీవితాన్ని గడిపిన ఈ ముగ్గురు మహనీయులు, అర్థవంతమైన జీవితం, ఉద్యమ జీవితం, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నమ్మిన జెండాను వదలకుండా, నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా మార్క్సిజం లెనిజం బాటలో, ఆ ఎర్ర జెండా బాటలో పయనిస్తూ ముందుకు సాగుతూ మాలాంటి వాళ్ళం ఇంకా నిలదొక్కుని ఉండడానికి ప్రేరణ ఇస్తున్న ఈ ముగ్గురికి, వేదిక మీద ఉన్న అందరికీ, సభలో ఉన్న ప్రముఖ మిత్రులందరికీ నమస్కారం, అభినందనలు.
త్రిమూర్తులు.